అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని nawabi Semiya ఇంట్లోని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మన ఇంట్లో ఏదైనా పండగలైనా బర్త్డేస్ అయినా మనకి తినాలనిపించినప్పుడు ఇలాగ స్పాంజీగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోని బాదం 3 స్పూన్లు, జీడిపప్పు 3 స్పూన్లు, 2 యాలక్కాయలు, ఒక 2 కప్పుల వరకు నేను పంచదార తీసుకున్నాను. ఇలా పౌడర్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
మీకు ఇలా వద్దు అనుకుంటే
సపరేట్ సపరేట్గా మనం పౌడర్ లాగా చేసుకోవచ్చు, దానికన్నా ఇదే బెటర్ అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని నేను పొడవాటి semiya సన్నప్పుడు తీసుకున్నాను. ఇలా పొడవు తీసుకుని చిన్న ముక్కలుగా చేసి పెట్టేసుకోవాలి. అలాగే 1 లీటర్ పాలు తీసుకున్నాను. అందులో హాఫ్ లీటర్ వరకు కొద్దిగా పాలు తీసేసుకొని ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్, అదే వెనిలా కస్టర్డ్ పౌడర్ వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా ఈ పాల్లోని ఈ పౌడర్ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనకు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. అలాగే మనం ఫస్ట్ పౌడర్ చేసుకున్నాం కదా, బాదం, కాజు, యాలకులు, షుగర్ పౌడర్ ఉంది కదా, అది కూడా 3 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని ఇది కూడా కలిపేసుకోండి. ఇది ఇందులో కలుపుకోవడం వల్ల ఇంకా టేస్ట్న షుగర్ కూడా మనకి కరెక్ట్గా స్ట్రక్చర్ అనేది ఆ semiyaలో సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని ఇప్పుడు semiya తీసుకున్నాం కదా, ఒక కప్పు semiya వరకు ఇలా గుండెలా చేసేసుకొని చిన్న మంటలోని దోరగా వేయించుకోవాలి. మనం ఎప్పుడు పెద్ద మంట పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోతే semiya టేస్ట్ అనేది అంతా పోతుంది. ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్ వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. లేకపోతే ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నామంటే చప్పగా ఉంటుంది కదా, ఇందులో కూడా కొంచెం షుగర్ కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం డైరెక్ట్ షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకోవడం వల్ల మనం లిక్విడ్ లాగా అయిపోద్ది. అందుకే బాదం, జీడిపప్పు ఇలా పౌడర్లా చేసుకుని వేసుకొని కొద్దిగా అటు ఇటు వేయించేసుకొని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మనము ఆ లీటర్ పాలు తీసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ లీటర్ అయితే ఇందులో వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు చిన్న మంటను పెట్టి బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం semiyaని ఇలా పక్కన పెట్టేసుకొని ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో అది మనం బౌల్ తీసేసుకోండి. ఆ బౌల్లోని 2 భాగాలుగా చేసేయండి semiyaని. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ మనం బౌల్లో వేసుకున్న తర్వాత మిగతా సగం తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకొని మనం స్పూన్తో ఇలా ట్యాప్ చేయాలన్నమాట. మొత్తం అంతా ట్యాప్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగాయి కదా, పాలు మరిగినప్పుడు మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ అలాగే బాదము ఈ పౌడర్ మొత్తం వేసేసుకొని వెంటనే కలుపుకోవాలి, లేకపోతే కింద అంతా అడుగు అంటేసి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇది వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ప్రిపేర్ చేసిన షుగర్ బాదం పౌడర్ కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఒక ఆపేసిన తర్వాత ఇప్పుడు ఈ semiyaలోని మిల్క్ పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకోండి, టేస్ట్ కోసమే ఉంటే వేసుకుని, లేకపోతే అవసరం లేదు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న ముక్కల్లా చేసుకుని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వేడి వేడిది కస్టర్డ్ది కూడా లిక్విడ్ వేసేసుకొని మొత్తం అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
మనకి ఇందులో కరెక్ట్ ఎక్కువ పడుతుందండి. ఒకవేళ మిగిలిపోతే ఏం చేయాలో కూడా లాస్ట్ నుంచి చెప్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఇది మొత్తం అంతా వేసేసుకొని నెక్స్ట్ లేయర్ మీద కూడా ఇలాగ వేసేసుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని మనము అరచకూడదు అనమాట. అంటే ప్రెస్ చేయకుండా నార్మల్ పైన అలా వేసేసుకొని ఉంచితే సరిపోతుంది. ఇదే విధంగా ఉంచాలన్నమాట. గట్టిగా ట్యాప్ చేయొద్దు, మళ్ళీ semiya అంతా లిక్విడ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పైన కొద్దిగా డెకరేషన్ కోసం బాదం జీడిపప్పు వేసుకున్నాను. మీ దగ్గర పిస్తా ఉన్నా కూడా వేసుకోండి. ఇలా వేసేసుకుని కొంచెం పెటల్స్ ఉంటాయి కదా, రోజ్ పెటల్స్ కూడా వేసుకోవచ్చు కావాలి అంటే. ఇలా వేసేసుకుని ఫ్రిడ్జ్లోని ఒక 2 అవర్స్ వరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి లిక్విడ్ ఉండిపోతే ఏం చేయాలి అన్నాను కదా, ఆ లిక్విడ్లోని మనకి ఫ్రూట్స్ ఉంటాయి కదా, యాపిల్, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ మీరు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇలా వేసేసుకొని ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు ఇలా వద్దు అనుకుంటే మనం బాదం పాలు తాగుతాం కదా, అదే ఫ్లేవర్ ఉంటుంది. కొద్దిగా మళ్ళీ పాలు వేసుకుని స్టవ్ మీద పాలు మరిగించుకుని అది ఇది కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగినా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఈ semiya ని చూపేస్తున్నాను చూడండి. చక్కగా మనం ఒక షేప్లో కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా పడుతుందో. మేమైతే తినేసాము. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అంటే మనం తిన్నప్పుడు క్రిస్పీగా తగులుతుంది అనమాట. జ్యూసీ ఫ్లేవర్ పైన semiya మనము కొంచెం షుగర్ అవన్నీ యాడ్ చేసాం కదా, తిన్నప్పుడు కూడా చిటపట్లాగా అంటే తిన్నప్పుడు క్రంచీగా అంటారు కదా, అలాగైతే వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.